ఇక్కడ జరగబోయే కాళహస్తి మహాసభలు జూలై నెల 11, 12, 13వ తేదీలో నిర్ణయించబడింది. ఇప్పుడే ఆ పత్రికను కూడా మనము ప్రారంభం చేశాము. ఈ కార్యక్రమమును చేయాలని శ్రీ పరిపూర్ణ దయానిధి హరిగారు ఇక్కడ ఆశ్రమంలో ఈ చల్లపల్లి గ్రామంలో శివరామ దీక్షిత మందిరం నందు జరపాలని ఎంతో దృఢ సంకల్పంతో నిర్ణయించడం జరిగింది. అది పూర్తిగా మీ అందరి సహకారంతో విజయవంతం కావాలని అందరూ కూడా ఈ మహాసభలకు వచ్చి ఆనందించి ఈ పరిపూర్ణ బోధను విని తరించాలని మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన దానికి మేము కూడా వాళ్లకు ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము.